Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు నుంచి మూడు కిలోమీటర్లకు సమీపంలో కుర్మాయి అనే గ్రామం కలదు. ఈ గ్రామ సరిహద్దున కౌండిన్య నది పరివాహక ప్రాంతంలో ముఖ్యమైన దేవాలయాల్లో శ్రీ కుర్మాయి వరదరాజస్వామి దేవాలయం ఒకటి. ఈ ఆలయం పర్యాటకులను, భక్తులను ఆకట్టుకుంటున్న ఆలయం. ఈ ఆలయాన్ని కుర్మాయి కౌండిన్య నది పక్కన నిర్మించబడినది. ఈ ఆలయం దశాబ్ద కాలం నాటి గుడి అని ఆ గ్రామంలోని వారు చెప్తుంటారు. వెయ్యి ఏడు వందల తొంభైలో రాయలసీమ ప్రాంతంలో ప్రజల మధ్య మతపరమైన విభేదాల కారణంగా అప్పట్లో అన్య మతస్థులు చాలా వరకు వారిచే హిందూ దేవాలయాలు కూల్చబడ్డాయి. ఆ సమయంలో పూర్వపు కుర్మాయి గ్రామస్తులు ఆలయాన్ని కాపాడుకోవడం కోసం ఎద్దుల బండ్ల సహాయంతో కౌండిన్య నదిలో ఇసుకను తీసుకొని వచ్చి ఆలయానికి మొత్తాన్ని ఇసుకతో కప్పేసి ఒక కొండలా పరిచేసి దానిపై ముళ్ళ కంపలతో కప్పేశారంట. అలా సుమారు కొన్ని సంవత్సరాల వరకు ఆ దేవాలయం ఇసుకతోనే కప్పబడి ఉందని అక్కడి వారు ఈ ఆలయ చరిత్ర గురించి చెప్తుంటారు. ఆ సమయంలోని శ్రీ వరదరాజస్వామి ఆలయాన్ని విడిచి కంచికి వెళ్లారని, అక్కడ నుంచి బయలుదేరే సమయంలో కోదేవర బండ అనే రాతిపై తన పాదముద్రలు ఉన్నాయని చెప్తున్నారు. శ్రీ కుర్మాయి వరదరాజస్వామి ఆలయం తిరిగి ఎలా వెలుగులోనికి వచ్చిందంటే వెయ్యి తొమ్మిది వందల యాభై రెండులో కుర్మాయి గ్రామానికి చెందిన కర్ణాటక మేనల్లుడు ఇసుక తిన్నెలను సందర్శించి అనుకోకుండా వరదరాజస్వామి దేవాలయ గోపురాన్ని గమనించాడు. ఆ విషయాన్ని గ్రామంలోని వారికి తెలియజేయడంతో గ్రామస్తుల సహాయంతో ఇసుకను తీసివేయడంతో ఆలయం బయటకు పడింది. ఆలయాన్ని పునర్నిర్మించడం ప్రారంభించారు. పునర్నిర్మాణ సమయంలో శ్రీ కుర్మాయి వరదరాజస్వామి శిల్పం యొక్క చేతి విరిగిపోయింది. తరువాత వారు గ్రామస్తులు వరదరాజస్వామి యొక్క కొత్త కళా శిల్పాన్ని నిర్మించారు. అప్పటి నుంచి స్వామివారికి ఆలయంలో పూజలు నిర్వహిస్తూ ప్రతి ఏటా మార్చిలో గ్రామంలోని వారు మరియు చుట్టుపక్కల గ్రామాల వారు చందాలు వేసుకుని స్వామివారికి అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. గతంలో బ్రహ్మోత్సవాలు పదహైదు రోజులు నిర్వహించేవారు. కాలక్రమేణా దాన్ని కుదించి ఐదు రోజుల ఉత్సవాలను జరిపిస్తున్నారు. ఒక్కొక్క గ్రామం వారు ఒక్కొక్క ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు. కంచిలో ఉత్సవం జరిగేటప్పుడు తేరు కదలాలంటే శ్రీ కుర్మాయి వరదరాజస్వామి పేరు చెప్పి గోవింద అంటేనే తేరు కదులుతుంది. ఆలయానికి ఆగ్నేయ దిశలో ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది. ఇది ఆలయానికి సంబంధించిందే అని దీనిని పురావస్తు పరిశోధన శాఖ వారు పరిశీలించి ఈ వృక్షం ఏడు వందల సంవత్సరాల నాటిది అని నిర్ధారించారు. ఈ మధ్యకాలంలో ఆలయాన్ని అభివృద్ధి కోసం ఎండోమెంట్ వారికి వినతి పత్రం ఇవ్వడంతో వారు కోటి రూపాయలు మంజూరు చేశారు. వీరు అకౌంట్లో ఇరవై ఐదు లక్షల రూపాయలు చూపిస్తే తిరిగి ఆలయానికి మొత్తం ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలను ఆలయ అభివృద్ధి కోసం ఇస్తామని ఎండోమెంట్ వారు తెలిపారు.
ఏడు వందల సంవత్సరాలు మనం ఎట్లా చెప్పగలుగుతా ఉన్నామంటే, పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి ఆ దాంట్లో బెరడుని తీసి ఇది ఏడు వందల సంవత్సరాల నాటి చెట్టు అని వాళ్ళు నిరూపణ చేయడం జరిగింది.
వెంకటేశ్వరుని గుడికి పోతాము, వరాహస్వామి దర్శనం చేసుకొని గుళ్ళి వెంకటేశ్వరుని దర్శనం చేసుకుంటేనే యాత్ర పు- పుణ్యం వచ్చేది. ఈశ్వరుని గుడికి పోతే మ- దన్- నందీశ్వరుని పూజ చేసి తర్వాత ఈశ్వరుని దగ్గరికి పోతాము. అదేవిధంగా ఈ గుళ్ళో ఈ ఈశాన్య భాగంలో ఉండేటువంటి కూర్మానికి పూజ చేసిన తర్వాత వరదరాజస్వామికి పూజ చేసి ఉమ్, ఆ చేసినప్పుడు మాత్రమే ఆ యాత్ర యొక్క ఆ పు- ఫలము వస్తుందని పెద్దోళ్ళు చెప్తారు.